అంగన్వాడీలపై జగన్ ఉక్కుపాదం మోపారు. ఈ నెల 5లోపు విధుల్లో చేరాల్సిందేనని కలెక్టర్లతో ప్రకటన ఇప్పించారు జగన్మోహన్ రెడ్డి. మరింతకీ ఏం జరిగింది? అంగన్వాడీలపై జగన్ ఎందుకంత కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు? పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం.
ఏంటి, ఎందుకు ఇక్కడ రోడ్డు పైన వంట చేస్తున్నారు? ఎందుకు ఇక్కడ ధర్నా చేస్తున్నారు అసలు?
మాకి కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కనీస వేతనం 26,000 రూపాయలు, గ్రాడ్యుయేట్ పెంచాలా, మినీ anganwadi వర్కర్లుగా గుర్తించాలి.
ప్రతిపక్ష నేతగా ఊరూరా తిరుగుతూ అంగన్వాడీలకి ఆత్మబంధువుగా నమ్మబలికిన జగన్ ముఖ్యమంత్రి పీఠం ఎక్కగానే నియంతగా మారి వారి ఉద్యమాన్ని ఉక్కుపాదంతో అణిచివేస్తున్నారు. 5వ తేదీలోపు విధుల్లో చేరాల్సిందేనని కలెక్టర్లతో హుకుం జారీ చేయించారు. అధికారాన్ని దక్కించుకోవటానికి అంగన్వాడీల ఓట్లు అవసరమని ఎన్నికల ముందు ఎత్తులు వేశారు. అన్నొచ్చారంటూ పాదయాత్రలో కనిపించిన అంగన్వాడీల తలలపై ముద్దులు పెట్టి వేతనాల పెంపుపై హామీలను కూడా ఇచ్చారు. ఇదే డిమాండ్ని అమలు చేయాలని మహిళలు 22 రోజులుగా రోడ్డెక్కి శాంతియుతంగా నిరసన తెలుపుతుంటే వారిపై అధికార దండం జులిపించారు జగన్మోహన్ రెడ్డి.
అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. CITU, CITU.
అన్ని విధాలుగా అణిచివేస్తున్నారు. మరింతకీ అంగన్వాడీలు ఈ సమ్మెను ఎందుకు చేస్తున్నారు? అసలు వారు కోరుకున్నదేంటి? ప్రభుత్వం చెబుతున్నదేంటి?
మా సమస్యలు నిరసన వ్యక్తం చేసినా కానీ మా సమస్య ఎవరైతే ఇంకా ఇంతవరకే వినిపించుకోలేదు. వినిపించుకుంటాడని చెప్పేసి రోజు ఒక ప్రోగ్రాం, రోజు ఒక నిరసన వ్యక్తం చేస్తున్నాము. ఒకరోజు కళ్ళకు గంతలు కట్టేది, ఒకరోజు చెవులో పువ్వు పెట్టుకునేది, ఒకరోజు బిచ్చాటం చేసినాము. ఇంకా కొన్ని కొన్ని నిరసనలు వ్యక్తం చేసినా కానీ సీఎం గారు మాకు గుర్తించి మా సమస్యలు అనేది ఇంకా పరిష్కారం చేయలేదు. పరిష్కారం చేసేదాకా మేము పోరాడతాం.
పూర్తి వివరాల్లోకి వెళితే 11 డిమాండ్లలో 10ంటిపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించినట్టుగా పైకి చెబుతున్నారు. జీవోలిచ్చింది మాత్రం 4ంటికే. అవి ఇప్పటికిప్పుడు వైసీపీ ప్రభుత్వం ఇవ్వాల్సినవి కానే కావు. ఎన్నికల ముందు జగన్ ఇచ్చిన హామీలపై అంగన్వాడీలు ప్రశ్నిస్తే 2019లో 1000 రూపాయలు పెంచామంటారు. పెరిగిన నిత్యావసర ధరలకు అనుగుణంగా తెలంగాణలో 2021లో అంగన్వాడీలకు 3150 రూపాయల చొప్పున వేతనాలు మళ్లీ పెరిగాయి. అంటే ఇక్కడ పెంపు అవసరం లేదా? దీన్ని ప్రశ్నిస్తూ అంగన్వాడీలు రోదిస్తుంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి మాత్రం చెవిటోడి ముందు శంఖం ఊదినట్టుగా అవుతుంది.
మేము చేసినామని అన్నారు. పాదయాత్రలో చెప్పింది తెలంగాణ కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామన్నారు. అది కూడా ఒప్పుకోవడం లేదు. మా సమస్యలు అయితే ఏదైతే ఇంతవరకే ఒప్పుకోలేదు. మా కమిటీ ఇచ్చే వాళ్ళు రాష్ట్ర కమిటీ వాళ్ళని చర్చలకు పిలుస్తామని 10 దాకా చూసినారు, 3 దాకా చూసినారు.
6 గంటల వరకు చూసినారు. మరి చర్చలు అయితే విఫలమైనాయి. అందుకోసం మేము రోడ్డు ఎక్కి రోడ్డు మీద ఇవన్నీ నిరసనలు వ్యక్తం చేస్తున్నాము. మా పైన కనికరించి
సుప్రీం తీర్పునకు అనుగుణంగా గ్రాటిట్యూడ్ని ఇవ్వాలంటే కోర్టుకే వెళ్లి పరిష్కరించుకోవాలని ఉచిత సలహాలిస్తున్నారు. మినీ కేంద్రాలను మెయిన్ కేంద్రాలుగా మార్చాలని డిమాండ్ చేస్తున్నా పట్టించుకోవటం లేదు. అంగన్వాడీలు చనిపోతే కనీసం మట్టి ఖర్చులు ఇవ్వటం లేదని ఆవేదన చెందుతున్నా ప్రభుత్వం కనికరించటం లేదు.
ఓకే, మీకు పర్టికులర్గా అసలు ఏమేం కావాలి?
మెయిన్ వచ్చేసి కనీస వేతనం 26,000
ఇస్తా అన్నారా ఇంతకుముందు ఎప్పుడైనా?
ఇంకా అది ఒప్పుకోలేదు కాబట్టి సమస్యలు ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. తర్వాత గ్రాడ్యుయేట్ ఇవ్వాలని చెప్పేసి, తర్వాత మాకు మట్టి ఖర్చులకు డబ్బులు ఇవ్వాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ముఖ్యమైన డిమాండ్లు ఈ మూడైతే మాకు ఒప్పుకున్నారో మేము సమ్మెని విరమించుకోవాలని అనుకుంటున్నాం.
సర్వీసుల్లో ఉండి చనిపోయిన వారిలో ఒక్కరికి ఇప్పటి వరకు బీమా అమలు చేయలేదని అంగన్వాడీలు చెబుతున్నారు. 4.5 ఏళ్లు టీఏ డీఏలు అమలు చేయకుండా ఇప్పుడు జీవో ఇచ్చామంటున్నారు. పైగా అంగన్వాడీలకు స్మార్ట్ ఫోన్లు ఇచ్చామని, చీరల కోసం 16 కోట్లు ఖర్చు చేశామని హేళనగా మాట్లాడుతున్నారని ఉద్యోగులు మండిపడుతున్నారు. సమస్యలపై అంగన్వాడీలు 3 ఏళ్లుగా వివిధ రూపాల్లో ప్రభుత్వానికి వినతులు ఇస్తూనే ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం అవి ఏనాడూ కనిపించలేదు. సమ్మెలకు దిగిన పక్షం రోజుల తర్వాత కూడా జగన్కి వారి సమస్యల గురించి తెలియదని స్వయంగా మంత్రి బొత్స సత్యనారాయణ ప్రకటించటం విడ్డూరమే మరి. తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎవరెవర్ని మారుద్దామా, కొత్త ఇన్ఛార్జీలను ఎవరిని పెడదామా అని ఆలోచించటమే తప్ప అంగన్వాడీల సమస్యలు వినే తీరికే లేదా? ఇన్ని రోజులుగా సమ్మె చేస్తున్నా ఒక్కసారైనా పిలిచి సమస్యలు వినేందుకు కనీసం సమయం లేదా? పైగా మహిళలని కూడా చూడకుండా ఉద్యమాన్ని హేళన చేస్తున్నారు. ఇంతకంటే అరాచకం ఎక్కడైనా ఉంటుందా? హక్కులపై తాము ప్రభుత్వాన్ని ప్రశ్నించకూడదా అని అంగన్వాడీలు వాపోతున్నారు. సమస్య పరిష్కారానికి ఉద్యోగ సంఘాలను చర్చలకు పిలిచి చొరవ చూపాల్సిన సంబంధిత శాఖ మంత్రి అసలు కనిపించనేలేదు. ఆర్థిక అంశాలను వివరించటానికి ఆ శాఖ మంత్రి చర్చల్లో పాల్గొనరు. ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి, సీనియర్ మంత్రి బొత్స మాత్రమే చర్చలకు వచ్చి సానుకూలంగా స్పందిస్తున్నట్లుగా అందరినీ మభ్యపెడతారు. చర్చల పేరిట జరిగేదంతా బెదిరింపులేనని ఉద్యోగ సంఘాలు అంటున్నాయి. మరి ఎన్నికల ముందు అన్నా అంటూ మాటలు చెప్పిన జగనన్న ఇప్పుడు వారి జీవితాలపైనే తూటాలు పేలుస్తున్నాడు. మరి చూడాలి జనవరి 5 తర్వాత ఏం జరగబోతుంది అనేది. అంగన్వాడీలు వారి సమ్మెని విరమించుకుంటారా? నిజంగా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టుగా 5వ తేదీ తర్వాత వారు తిరిగి ఉద్యోగాల్లోకి చేరుతారా? లేదంటే సమ్మె కొనసాగుతుందా? ఏం జరగబోతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం.
8 రోజుల నుంచి చేస్తున్నారు, ఎవరైనా వచ్చారా లీడర్లు మీ దగ్గరికి అసలు?
తెలుగుదేశము వాళ్ళందరూ టీచర్స్ అందరూ మద్దతు తెలిపినారు. వీళ్ళకు పెంచాలి, మావి న్యాయమైన కోరికలు అని చెప్పేసి కూడా చెప్పినారు. మా న్యాయమైన కోరికలు, డిమాండ్స్. మరి మేము దీంట్లో ఉదయం 9 గంటల నుంచి 4 గంటల వరకు, సాయంత్రం వరకు మేము గర్భవతులకు, బాలింతలకు, మరి పిల్లల తల్లులకు, మరి పిల్లలకు ఎంతో సేవలు అందిస్తూ, మరి అదిగాక మేము చాలా సేవలు అందించినాము. మళ్ళీ రెవెన్యూ డిపార్ట్మెంట్కి అయితేనేమి, ఇంతకుముందు మేము ఎలక్షన్ డ్యూటీలు అయితేనేమి, బిఎల్ఓస్గా కూడా, తర్వాత ఇతర శాఖలు కూడా, ఆరోగ్య శాఖకైతేమి, విద్యాశాఖకైతేమి, తర్వాత అన్ని శాఖలకు మేము ఎవరు ఏం పని చెప్పినా కూడా, నా సర్వీస్ 22 ఏళ్ళు ఇప్పుడు, ఏ పని చెప్పినా కూడా మేము చెయ్యము అని ఏ అధికారులకు కూడా చెప్తే ఒకటే ఉండాలి, వింటే ఒకటే ఉండాలి. అబద్ధాలు ఏం మాట్లాడేది లేదు. ఏ అధికారులు మేము ఈ పని చెయ్యండి, ఈ సర్వే చెయ్యండి, మరి పల్స్ పోలియో డ్యూటీ చెయ్యండి, ఏ పని చెప్పినా కూడా మేము ఇంత పని ఎక్కడ చేయాలని ఎప్పుడు అనలేదు. కాకపోతే ఎప్పుడు నిరంతరము మేము పని చేసినాము.